నమస్కారం ప్రియమిత్రులారా, ఈరోజు మనం వినబోయేది ఒక ధైర్యమైన వ్యక్తి కథ, ఎబెడ్మేలెక్ గురించి. ఇది యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ఉంది. ప్రవక్త యిర్మీయా దేవుని వాక్యం చెప్పినందుకు ప్రజలు కోపంతో అతన్ని బురదతో నిండిన బావిలోకి తోసేశారు. అతడు అక్కడ చనిపోవడానికి దగ్గరగా ఉన్నాడు. అప్పుడు ఒక చిన్న దాసుడు, ఎథియోపియా దేశానికి చెందిన ఎబెడ్మేలెక్, ఈ విషయాన్ని తెలుసుకున్నాడు. అతడు రాజు దగ్గరకు వెళ్లి ధైర్యంగా చెప్పాడు, రాజా, వారు యిర్మీయాపై దుష్టం చేశారు, అతను బావిలో చనిపోతాడు. రాజు అనుమతితో ఎబెడ్మేలెక్ పాత బట్టలు, తాళ్లు తీసుకుని బావి దగ్గరకు వెళ్లాడు. యిర్మీయాను తాళ్లతో పైకి లాగి ప్రాణాలను కాపాడాడు. దేవుడు అతని ధైర్యాన్ని చూశాడు. యిర్మీయా ద్వారా దేవుడు చెప్పాడు, నీవు నాపై విశ్వాసం ఉంచినందున నేను నిన్ను రక్షిస్తాను. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, న్యాయం కోసం నిలబడే ధైర్యం దేవునికి ప్రియమైనది. మన స్థాయి చిన్నదైనా మన విశ్వాసం దేవుని కళ్లలో గొప్పది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ ద్వారా మరింతమందికి దేవుని వాక్యము చేరుతుంది.